ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ముఖ్యమైన నేత ఒక గిరిజన గ్రామానికి చెప్పులు అందించారు. ఆ ముఖ్యమైన నేత ఎవరో మీకు తెలుసు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. కొన్ని రోజుల ముందు ఆ గిరిజన గ్రామానికి పర్యటనకు వెళ్లి అక్కడ చెప్పులు లేకుండా నడుస్తున్న గిరిజనులను చూసి మనసు చలించి ఆ గ్రామానికి చెప్పులు పంపించారు. ఇది చాలా మందికి తెలిసిన విషయమే, కానీ మీకు తెలియని విషయాలు నేను చూపిస్తాను. చెప్పులు ఇచ్చి కొన్ని రోజులు గడిచిన తర్వాత గ్రామస్తులు ఏమన్నారో తెలిస్తే షాక్ అవుతారు. నేను ఇలా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఈ గిరిజన గ్రామానికి 19వ తారీఖు శనివారం మా టీంతో బయలుదేరాను. అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలం పోతంగి పంచాయతీ పెదపాడు గ్రామం. ఈ గ్రామానికి వెళ్ళాలంటే పెద్ద సాహసమే చెయ్యాలి, ఎందుకంటే ఒక పెద్ద వాగు దాటాలి. కొన్ని రోజులకు కురుస్తున్న వర్షాలకు వాగు కొంచెం పొంగి ప్రవహిస్తుంది. అయినా తప్పదు, అక్కడ జరిగిన సంఘటనను బయట ప్రపంచానికి చూపించాలని బయలుదేరాను. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వీడియోస్ తీయడం ఎంత కష్టమో మీకు తెలుసు. మన కష్టాన్ని గుర్తించి మీ వంతు ఈ వీడియోకి ఒక లైక్, షేర్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ తీసుకొస్తాం.
ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆ గ్రామానికి వెళ్ళారో ఇప్పుడు మనం అదే గ్రామానికి వెళ్తున్నాం. సో స్థానికంగా ఉండే రాజకీయ నేత ఉన్నారు. సో అతను మనకు తీసుకెళ్తున్నారు. లైక్ చూడండి ఎంత ప్రమాదకరంగా ఉందండి ఈ రోడ్. అసలు ఇక్కడ బ్రిడ్జ్ అనేది లేదు. కాకపోతే మమ్మల్ని గైడ్ చేస్తూ ఇక్కడ జనసేన నాయకులు మమ్మల్ని తీసుకెళ్తున్నారు. సో ఆ గ్రామానికి పవన్ కళ్యాణ్ ఆ రోజు వెళ్ళినప్పుడు కొంచెం వాటర్ తక్కువగా ఉండింది. అంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడడం వల్ల వాటర్ ఎక్కువగా ఉంది. సో మీరు చూసుకున్నట్టయితే లైక్ అవతల వాళ్ళు ఇవతలు రావాలంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితి చూడండి. దిగుదాం సార్ ఒకసారి. హలో అందరికీ welcome to ASR FM. నేను మీ ప్రకాష్. సో ఒక రాజకీయ నేత కొంతమంది గిరిజనులకు చెప్పులు ఇచ్చారంట. ఇది చూడడానికి వినడానికి కాస్త ఆసక్తికరంగా ఉంది, కానీ అక్షరాల నిజం అది. సో గిరిజన ప్రాంతంలో ఒక గ్రామానికి డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పులు అందించారండి. ఒకటి రెండు కాదు, సుమారుగా 300 నుంచి 400 మందికి చెప్పులు అయితే అందించారు. అసలు ఈ చెప్పులు ఎందుకు అందించారు అనేది కూడా ఇక్కడ మనం అంటే చర్చ నడుస్తుంది ఒక పక్క. కానీ ఇవంతా లోపల ఏం జరుగుతుంది అసలు ఇక్కడ ఉండే మనకు స్థానికంగా ఉండే రాజకీయ నేత మనకు డుమ్రిగూడ నుంచి ఉన్నారండి. సో మీ పేరేంటండి?
సీదా ధనేశ్వర సార్, జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్.
సార్ మండల ప్రెసిడెంట్ గారండి. సో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మనం ఈ వాగు చూస్తున్నాం, చాలా ప్రమాదకరంగా ఉంది ఇది.
అవును సార్,
సో ఎప్పుడైతే ఇది వాగు వర్షాలకి పొంగుతుందో ఇది అవతల వాళ్ళు ఇవతలకు రావడం చాలా ఇబ్బంది కదా.
ఇబ్బంది సార్. మీరు చూస్తున్నారు కదా,
అంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఇది ఇక్కడ తక్కువగా ఉండింది వాటర్.
చాలా తక్కువగా ఉండేది అప్పుడు. ఈ 2 రోజులు మా అయితే 5 రోజులు వర్షం పడుతుంది, దానివల్ల వాగు కూడా చాలా గట్టిగా పైనుంచి రావడం వల్ల రాకపోకలు కూడా చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయి.
అవును. సో అంటే ఈరోజు స్థానిక ఉండే గిరిజన నేత, అసలు మీ పేరు?
సీదర్ ధనేశ్వర సార్.
సీదరి ధనేశ్వరరావు గారు అయితే మనతో ఉన్నారు. ఈయన మనకు గైడ్ చేస్తారు అసలు ఆ ప్రాంతానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పులు ఎందుకు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, అక్కడ ఉండే గ్రామస్తులతో కూడా మనం మాట్లాడదాం, వాళ్ళ అభిప్రాయాలను సేకరిద్దాం. అంటే పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళకున్న అభిప్రాయాలు కూడా మనకి క్లియర్ కట్గా అనమాట, క్లియర్ కట్గా మనస్ఫూర్తిగా మనకి మీకైతే అందించే ప్రయత్నం చేస్తాము. మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అయితే సార్ వెళ్తున్నారు చూడండి. అండ్ అవతల పక్క ఇద్దరు ముసలోళ్ళు వస్తున్నారు చూడండి. సార్ ఆమె జూమ్ చేయి. అక్కడ ఇద్దరు ముసలోళ్ళు పాపం వాళ్ళు చూడండి, వాళ్ళ తోడు సహాయం పట్టుకొని వస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారు అయితే మాట ఇచ్చారు, అంటే ఇదే గడ్డపై ఒక బ్రిడ్జిని అయితే నిర్మిస్తాను, అది చూడ్డానికి అద్భుతంగా ఉండాలి, అలాగే చాలా సేఫ్టీగా ఉండాలి, నేచర్కి ఎటువంటి ఆపద కలిగించకుండా ఒక మంచిదైతే అందిస్తుందని చెప్పారు. ఇప్పుడు చూడండి అక్కడ ముసలోళ్ళు అయితే మన జనసేన నేత కూడా మనకి అక్కడ వెళ్తున్నారు చూడండి. అసలు ఇంత మారుమూల ప్రాంతానికి పవన్ కళ్యాణ్ గారు నమస్తే అండి. ఇలాగొచ్చి ఇలాగొచ్చండి, ఇలాగొచ్చండి. బాగున్నారు కదా? సో మీరు ఏ గ్రామం నుంచి వస్తున్నారు? ఇలా రండి అమ్మా. మీరు ఏ గ్రామం నుంచి వస్తున్నారమ్మా?
పెద్దపాడు నుంచి.
పెద్దపాడు.
సరే మైక్ ఉంది.
సార్ పవన్ కళ్యాణ్ గారు పంపించారు.
ఓకే ఓకే, ఇలాగొచ్చండి. మీది ఏ గ్రామం నుంచి వస్తున్నారమ్మా మీరు?
పెద్దపాడు నుంచి బాబు.
పెద్దపాడు గ్రామం నుంచి వస్తున్నారు.
పెద్దపాడు.
మీరు కూడా పెద్దపాడు గ్రామమేనా? అటువైపు చూడండి తాత.
పెద్దపాడు గ్రామం.
మొన్న పవన్ కళ్యాణ్ గారు మీ ఊరు వచ్చారు కదా,
వచ్చారు సార్,
వచ్చారు బాబు.
మీకు చెప్పులు అందించారు కదా,
చాలా అందించారు సార్,
అందించారు బాబు.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా చాలా అందంగా ఉంది సార్.
బాగానే అనిపించింది బాబు మాకు. సంతోషంగా మాకే అనిపించింది.
వాళ్ళు వచ్చిన అంతవరకు
అంటే ఎప్పుడైనా ఒక రాజకీయ నేత, అంటే అంత పెద్ద రాజకీయ నేత మీ గ్రామానికి వచ్చి మీకు మీ బాగోగులు అడిగి, మీ యొక్క కష్ట సుఖాలు అడిగి ఆయన చూసి
అందించారు సార్,
అందించారు బాబు.
అందరికి అందించారు కదా.
అందరికి.
అందరికీ అందించారు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి మొత్తం, ఆడ మగవాళ్ళకి మొత్తం ఇచ్చేసారు.
ఓకే. ఆ పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మీ యొక్క ఎలా అనిపించింది? అంటే ఆయన అంత పెద్ద నేత మారుమూల ప్రాంతానికి, చూడండి ఇక్కడ నది కూడా లేదండి, మన బ్రిడ్జ్ లేదు ఇక్కడ.
అవును సార్, అందుకోసమే వాళ్ళు వచ్చినంత వరకు మాకు ఆనందంగా కలిగింది. మా ఊరు ప్రజలంతా నమ్ముకున్నారు. తల్లిదండ్రులుగా వచ్చేసి ఏదో బుద్ధి మాటలు చెప్పేసి రోడ్డు కోసము బ్రిడ్జి కోసము చేస్తామనేసి వాళ్ళు మాట ఇచ్చారు.
హామీ ఇచ్చారు. సో ఆ టైంలో మీకు ఇంకా ప్రమాదం, మనుషులు కొట్టుకుపోయే ప్రమాదం కూడా ఉంది.
అదా ప్రమాదం సార్. అది కొందరు చచ్చిపోయారు సార్, ఒక 10 మంది అలా చచ్చిపోయారు, గడ్డలు చనిపోయారు.
సో సో చనిపోయారు గడ్డలో. అంటే ఈ గడ్డ చూడండి, అంటే చిన్న వర్షపాతానికే మీకు ఇంత పెద్ద గడ్డ నమోదైంది ఇక్కడ. సుమారుగా డైలీగా వర్షం పడితే చాలా రిస్క్ అండి. 10 ప్రాణాలు పోయి అంటున్నారు తాత.
అంతేనే.
సో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చెప్పులు వేసుకున్నారు మీరు.
అవును సార్, ఇదే
ఓకే. సో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పులు ఇచ్చారో కరెక్ట్గా సైజ్ ఉంది చూసారు మీరు, కరెక్ట్గా సైజ్ అయితే ఉంది చెప్పులు. తాత చెప్పులు నచ్చాయి నీకు?
నచ్చారు సార్.
సైజ్. పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఈ వీడియో పవన్ కళ్యాణ్ గారు చూస్తారు.
అవును సార్, అవును
వీడియో పవన్ కళ్యాణ్ గారు చూస్తారు. పవన్ కళ్యాణ్ గారికి మీ తరపున ఫైనల్గా ఏమన్నా చెప్తారా?
అవును.
అక్కడ చూసి చెప్పండి, అక్కడ చూసి చెప్పండి.
మా పవన్ కళ్యాణ్ మా మంత్రి గారు వచ్చేసి మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు బిడ్డల్ని చిన్న పిల్లలకి చూసినట్టుగా మాకు ఆనందంగా మాకు చూశారు. 10 మాటలు 10 బుద్ధులు కూడా వాళ్ళు చెప్పారు. రోడ్డు కోసము మేము అడిగాము, రోడ్డు చేసి పెడతానన్నారు, తారు రోడ్డు చేసి పెడతామన్నారు. స్కూల్ బిల్డింగు అది కూడా చేసి పెడతామన్నారు. అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి చేసి పెడతానన్నారు. అప్పుడు సీసీ రోడ్డులు, డ్రైనింగ్ కాలువలు ఊరు ఊరికి ఊరికి మంత్రము వీధి వీధికి చేయిస్తానన్నాడు. అది మాత్రం మేము ఆడు మాటిన కోసం మేము అందరూ మా గ్రామం ప్రజలంతా నమ్ముకున్నాం వాళ్ళకి.
చెప్పండి.
పవన్ కళ్యాణ్ గారికి సార్కి thanks అని మేము అంత నమ్మకము, మేము సంతోషం చేసి మేము.
పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చెప్పులతో ఇప్పుడు చూసిన వృద్ధులు సుమారుగా 3 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారు. ఆయన ఇచ్చిన చెప్పులు ఎంతగా ఉపయోగపడుతుందో ఇది చిన్న ఎగ్జాంపుల్.
లేదు, బట్ హెవీ రైన్స్ వస్తే మాత్రం టూ రిస్కీ. ఓకే, అంటే ఎన్ని మంత్స్లో పూర్తి చేస్తారా మనం మాటిచ్చారా?
ఇది అయితే గ్రామ అభివృద్ధి కోసం అయితే 6 నెలల్లో కంప్లీట్ అన్నారు సార్. ఇది రోడ్డు కూడాను.
ఓకే ఓకే. పెద్దపాడు సంబంధించిన పెద్దపాడు గ్రామంలో ఉన్న ఒక స్కూల్కి అయితే వచ్చాను. స్కూల్ చూసుకుంటే మీరు చిన్నదిగానే ఉంది. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చినప్పుడు ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారు.
ఈనాడు
సార్ మీ పేరేంటండి?
ఏ రంగయ్య సార్, అర్జీ రంగయ్య, గుంట సెమనేట్.
అర్జున్. ఓకే, సో ఎలా సాగుతుంది పాఠశాల అంతా కూడా?
పాఠశాల అంటే మాకు స్కూల్ తాలూకా పర్పస్ బాగుంది సార్. అయితే ఓన్లీ నాతో పాటు విలేజర్స్ కూడా రిప్రజెంటేటివ్ ఇచ్చారు. స్కూల్ బిల్డింగ్ వర్షాకాలంలో నడపలేని పరిస్థితి ఉంది.
మీకు స్కూల్ బిల్డింగ్ కావాలి ఇప్పుడు?
కావాలి సార్, మోస్ట్ అర్జెంట్.
సో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా మొన్న, అప్పుడు మీరు ఉన్నారా?
వచ్చారు, ఉన్నాను సార్, ఉన్నాను సార్.
మాట్లాడారా మీతో?
మాట్లాడాం సార్.
ఏమన్నారు?
అంటే పిల్లలతో ఇన్వైట్ చేశాం సార్ లోపల.
ఓకే
వచ్చిన తర్వాత విలేజ్ పాటు మా పిల్లలు కూడా మాకు స్కూల్ బిల్డింగ్ లేనప్పుడు చాలా ఇబ్బందిగా చేయమని చెప్పారు. అయితే సారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఏది అడగమన్నారో 100% రెస్పాన్స్ ఇవ్వగలిగారు మా పిల్లలు.
ఓకే, ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు? రెస్పాన్స్ ఏమి ఇచ్చారు మీకు? ఏం హామీ ఇచ్చారు స్కూల్కి?
స్కూల్ ఏజ్ ఎర్లీ శాంక్షన్ చేస్తామన్నారు సార్.
సో ఇక్కడైతే పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఇక్కడైతే ఉపాధ్యాయులు కానీ పిల్లలు కానీ ఇక్కడైతే మాకు స్కూల్ కావాలని చెప్పారు. వర్షాకాలం వచ్చినప్పుడు మొత్తం కారిపోతుంది, అంతా కూడా అయిపోతుంది అనమాట. సో పిల్లలకు మంచి స్కూల్ కావాలని పిల్లలు ఉపాధ్యాయులు కలిపి అడిగారంట పవన్ కళ్యాణ్ గారిని. సో పవన్ కళ్యాణ్ గారు వెంటనే హామీ ఇచ్చి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అయితే స్కూల్ని అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారు. సో ఇదేనండి పెద్దపాడు విలేజ్.
ఇదే సార్.
సో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వచ్చారా?
ఇక్కడ వచ్చారు.
ఓకే, గ్రామం అయితే చూడ్డానికి చిన్నదిగానే ఉంది.
చిన్నది సార్.
ఇక్కడైతే కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. అమ్మ బాగున్నారా? మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా, చూసారా, మీకు చెప్పులు ఇచ్చారు కదా, ఎలా ఉంది మీకు, ఎలా అనిపిస్తుంది అమ్మ? మీకు పవన్ కళ్యాణ్ గారు మొన్న వచ్చి మీకు చెప్పులు అందించారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇచ్చారు. బాగానే అనిపిస్తుంది.
అంటే ఎంత పెద్ద నాయకుడు మీ మారుమూల ప్రాంతానికి వచ్చారు కదా, ఇంతకు ముందు ఎవరైనా ఇట్లా వచ్చారు అంత పెద్ద నాయకులు మీ గ్రామానికి?
వచ్చారు. అదే. అదే సార్.
ఎవరు రాలేదు.
ఎవరు?
సో ఇక్కడైతే కంప్లీట్గా సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఫైనల్గా అయితే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఎప్పుడైతే ఎక్కడైతే చెప్పులు ఇచ్చారో అదే గ్రామానికి విచ్చేసాము. లైక్ మీకు మొత్తం గ్రామాన్ని చూపిస్తాము ఎట్లుందో. హామీ ఇచ్చింది ఈ తరం వాళ్ళు కాదండి, భవిష్యత్తు పిల్లలకి ఇదైతే హామీ. ఇక్కడున్న పిల్లలకి ఎంతగానో అది ఆనందం, ఎందుకంటే వీళ్ళు భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ఏదైతే ఉంది గ్రామానికి వీళ్ళకి ఎంతగానో దోహదపడుతుంది. సో మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
బాగా అనిపిస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా, చూసారా ఆ రోజు?
చూసాం.
ఎలా అనిపించింది?
బాగా అనిపిస్తుంది.
చెప్పులు ఇచ్చారు కదా మీ వాళ్ళందరికీ, ఎలా అనిపించిందమ్మా?
బాగా అనిపించింది.
నచ్చింది? బాగా అనిపించిందా? నీకు ఎలా అనిపించింది చిట్టి? నచ్చిందా?
నాకు కూడా.
నీకు కూడా నచ్చిందా? పవన్ కళ్యాణ్ గారు చూసారా దగ్గర నుంచి, ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాడు.
బాగానే ఉన్నాడా? ఓకే, నీకు ఎలా అనిపించిందమ్మా?
బాగా అనిపిస్తుంది.
చూసారా పవన్ కళ్యాణ్ గారిని చూసారా?
చూసాను.
మీ గ్రామానికి మీకు హామీ ఇచ్చారు డెవలప్మెంట్ చేస్తామని, అంటే మీకు చాలా అవసరం అది.
చూసాం.
నచ్చిందా నీకు?
నచ్చింది.
నేను వచ్చింది ఆఫ్టర్నూన్ అండి. సాధారణంగా గిరిజన ప్రాంతంలో ఆఫ్టర్నూన్ అంటే వాళ్ళు పనులకు వెళ్ళిపోతారు, కొండ ప్రాంతంలో పనులు ఉంటాయి కదా వాటికి వెళ్తారు. బట్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇచ్చారో చెప్పులు, అదే చెప్పులతో చాలామంది కొండ ప్రాంతానికి పనికి వెళ్ళారని చెప్తున్నారు. సో కొండకు వెళ్ళడానికి ఎన్ని ముళ్ళులు ఉంటాయండి, ఎన్ని రాళ్ళు రప్పలు ఉంటాయి, వాటన్నిటికీ రక్షణగా అయితే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన చెప్పులు అయితే ఇక్కడ ప్రజలైతే వాడుతున్నారు.
అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మా ఊరికి వచ్చేసి మాకు చాలా ప్రేమించి, అంటే వాళ్ళకి ఏం లేదని మా మీద దృష్టి ఉంచేసి మాకు అన్నీ ఇచ్చారన్న.
అవును.
ఇస్తే మేము చాలా సంతోషిస్తున్నాము.
అంటే ఇప్పటిదాకా ఏ రాజకీయ నేత చేయని పని ఆయన చేశారు.
ఇప్పుడు దాకా ఏ అధికారి మా ఊరికి రాలేదు. ఏ సీఎం అంటే ఏ అధికారి కూడా రాలేదు మా ఊర్లో. ఇంకా అసలు చాలా వెనుకబడి ఉందనేసి అందరికీ తెలుసు.
అవును.
కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా ఊరికి వచ్చేసి మా ఊరికి అన్నీ ఇస్తా అన్నీ మాట ఇచ్చారు కాబట్టి అన్నీ హామీ ఇచ్చిన తర్వాత మా ఊర్లో అన్నీ జరుగుతుంది అనేసి మేము నమ్ముతున్నాం.
అన్ని హామీ ఇచ్చారు. ఓకే.
పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మీరే ఉన్నారు కదా? ఓకే. ఆయన ఇందాక తెలుగు రాదా?
తెలుగు తెలుగు తెలియదు, తెలుగు రాదు.
తీసుకో.
ట్రాన్స్లేషన్ ఎందుకంటే దానికి కళలో వచ్చినట్టు అయ్యింది అనేసి మత అంటుంది. ఎందుకంటే ఎప్పుడు రాని వాడు ఇలాగ ఎందుకు వచ్చాడు, ఇది పరిష్కారం ఏంటి?
ఇప్పుడే అట్రాక్షన్గా ఉన్నారు. ఒకసారి అడగండి ఒకసారి.
వచ్చినప్పుడు వాటర్ కూడా తాగావు కదా,
వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు కదా.
వాటర్ బాటిల్ ఇచ్చారు, తాగావు. ఇంద్ర అత్తని మళ్ళీ ఇది మిత్తు అత్త ఉండింది, ఇది అత్త ఉండింది, మొత్తం ముగ్గురు ఉండేరు. అంటే మా బాస్ తోటి పాట పాడుకొని అలాగే తీసుకొచ్చారు.
పవన్ కళ్యాణ్ గారికి ఇంతకు ముందు ఎక్కడ చూసారా మీరు?
సినిమా దగ్గరే చూసిండేమో.
సినిమా? ఓకే. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఏం చూస్తారు మీరు?
రియల్గా చూసాం మరి. రియల్గా
అన్నవరంలో కూడా చూస్తాను
ఏ సినిమా చూస్తారు?
సినిమా పేరు అంటే తెలియదు మాకు, తెలియదు.
సార్, అన్నవరంలో సినిమా నేను చూస్తాను సార్.
సినిమా మాత్రం చూస్తారు.
సినిమా మాత్రం చూసాము.
మీరు పవన్ కళ్యాణ్ సినిమాలు చూసారా? ఏ సినిమా చూసావు? ఆహా, అంటే సినిమా పేరు తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారిని అయితే సినిమాలోనే చూసారంట.
సినిమా పేరులే తెలియదు కదా.
కాకపోతే ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారిని కళ్ళారా చూసారు.
కళ్ళలాగా ఊరికి వచ్చేటప్పుడు చూసాము, సొంతంగా సంతోషంగా చూసాము.
అవును. పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఒక అమ్మల్లాగా భావించి మిమ్మల్ని ఆదరించారు.
దేవుళ్ళగా చూసాము మరి. దేవుడు వచ్చేలాగా వచ్చారు ఊరిలో, మా పెద్ద గ్రామంలో.
అదే
అదే పండుగ జరిగింది మరి. ఆ సీఎం గారు వచ్చాక మా ఊరిలో పండుగలాగా జరిగింది.
సో మరో మహిళ ఉంది. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు దగ్గరుండి మొత్తం వివరిస్తూ ఒక మహిళ అయితే పవన్ కళ్యాణ్ దగ్గర అన్ని వివరిస్తూ గ్రామస్తులకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా చెప్తుంది.
నాకైతే సార్ నిజంగా 7వ తారీఖున పవన్ కళ్యాణ్ సార్ వస్తున్నారని మొదటగా తెలిసినప్పటి నుంచి మా గ్రామస్తులు మేము ఆనందించాం సార్. ఎందుకు ఆనందించామంటే మాకు గత రోజులు ఏ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు వచ్చిన రోజులు లేవు సార్. అధికారులు కూడా ఏనాడు మా యొక్క ఈ ఆదివాసీ గ్రామం పెదపాడులో ఎవరు రాలేదు సార్. అయినప్పటికీ డిప్యూటీ సీఎం హోదాలో ఉండి పవన్ కళ్యాణ్ గారు మా గ్రామానికి వస్తున్నారంటే మేము నిజంగా నమ్మలేకపోయాం సార్ మొదటిగా వస్తారని. అంటే మామూలుగా ఎక్కడో డుంబ్రిగూడలో మీటింగ్ చేసుకుని వెళ్ళిపోతారు కానీ మా యొక్క గ్రామానికి రారనుకున్నాం సార్. అయినప్పటికీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా యొక్క గ్రామానికి వచ్చినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఆ ఆనందాన్ని ఇప్పటి వరకు మేము మర్చిపోలేకపోతున్నాం సార్. ఎందుకంటే అంత మన ఉప ముఖ్యమంత్రి అయి ఉండి ఆ హోదాలో ఉండి కూడా మా గ్రామానికి వచ్చారు సార్. ఆ యొక్క దినాన మా గ్రామానికి వచ్చినప్పుడు సారు మా గ్రామంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలన్నీ మేము నెరవేరుస్తాము, 6 నెలల్లో అవి పూర్తి చేస్తామని మాట ఇచ్చారు సార్. మాకు మెయిన్గా సార్ మేము కాలినడక నడుచుకుని మాకు రోడ్డు సౌకర్యం లేదు సార్. మొదటి నుంచి మాకు గర్భిణీ స్త్రీలందరినీ కూడా అంటే తీసుకెళ్ళడానికి మాకు అంబులెన్స్ రావడానికి అవైలబుల్ లేదు సార్. డోలి మూతలో తీసుకెళ్లే వాళ్ళం సార్. ఆ రోడ్డు కూడా సారు
అంటే ఇప్పుడు ఎన్నాళ్ళు మీకు రోడ్డు మార్గం లేదు కదా? ఇప్పుడు మీకు వెళ్ళాలంటే మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఆ గడ్డ దాటుకు వెళ్ళాలి.
లేదు సార్. గడ్డ దాటే వెళ్ళాలి సార్.
సో పెద్ద వర్షం వచ్చినప్పుడు ఉప్పొంగిపోతుంది గడ్డ అంతా కూడా.
అవును సార్.
ఆ టైంలో మీరు ఎలా ఇక్కడ మరి ఉన్నారు?
అవును. మాకు వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మేము వర్షాలు ఎక్కువ వస్తే మేము అటువైపు వెళ్ళం సార్.
ఓకే.
ఏదైనా సరుకులు తెచ్చుకోవాలన్నా ఊర్లో ఉన్న వాటితోనే మేము సరిపెట్టుకుంటాం సార్. ఎందుకంటే మాకు వాగు తీయడానికి ఒక 2-3 వారాలు పట్టేస్తుంది సార్. ఎందుకంటే అవతల వ్యక్తులు ఇటు కానీ ఇటు ఉన్న వ్యక్తులు అవతల వెళ్ళడానికి మాకు అవకాశం లేదు సార్.
ఈ ముఖ్యంగా ఈ గర్భిణీ స్త్రీలు, అది వర్షాకాలంలో అనేది గర్భిణీ స్త్రీలు అంటే ఆ టైంలో ఎలా ఏదైనా జరిగే సంఘటనలు అట్లాంటివి?
అప్పుడే చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది సార్. ఎందుకంటే మాకు అట్టడానికి ఏ అవకాశం లేదు సార్. మాకు ఇటు వెళ్ళినా గడ్డే, అంటే ఇరువైపులా మా పెద్దపాడు గ్రామం గడ్డతోనే ముడిపడి ఉంది సార్. అందుకే మేము సార్కి ప్రత్యేకించి మాకు బ్రిడ్జ్ కావాలని కోరుకున్నాం సార్.
ఓకే.
అలాగే మాకు మా విలేజ్లో 12 సమస్యలు మేము సార్ దృష్టికి తీసుకెళ్ళాం సార్. పవన్ కళ్యాణ్ సార్ దృష్టికి. మాకు స్కూల్ బిల్డింగ్ అయితేనేమి, డ్రైనేజ్, ఇంకా సీసీ రోడ్ అయితేనేమి, మాకు అంగన్వాడీ బిల్డింగ్ కూడా మాకు 12 సమస్యలన్నీ కూడా సారు ఇస్తానని మాట ఇచ్చారు సార్.
సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వచ్చినప్పుడు ముఖ్యంగా ఇదిగో ఇక్కడ ఈ బామ్మ నడుస్తుంది కదా, ఈవిడ చూసారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పులు లేవు, ఈవిడికే చెప్పులు లేవు. చూసిన తర్వాత నేను ఈవిడికి బాటిల్ ఇచ్చి వాటర్ తాగిపించి తర్వాత చెప్పులు చూసి ఇన్స్పైర్ అయ్యి అందరికి చెప్పులు అయితే పంపించారండి. ఇక్కడైతే హ్యాపీ కదా మీరందరూ? సంతోషమే కదా?
సంతోషం సంతోషమైంది.
నవ్వండి ఒకసారి, మరి నవ్వండి. సో మీకు హామీలు ఇచ్చారు, అలాగే మీకు చెప్పులు లేదని చెప్పి చెప్పులు పంపించారు. ఇలా చాలా మంచి పనులు చేశారు. మీకు ఏమనిపిస్తుందండి?
మా ఊర్లో 7వ తారీఖున వచ్చేసి మా ఊర్లో 7వ తారీఖున వచ్చి మాకు మీకు అన్ని 12 హామీలు ఇస్తామనేసి మాట ఇచ్చారు సారు.
ఓకే.
ఇంకా మా ఊర్లోనే ఆయన అదే పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి మీకు హామీ అదే అంటే మా కష్టాలు చూసారు. మా కష్టాలను చూసి ఇంకా మేము చెప్పల్స్ లేకుండా నడుస్తుండేము సార్. నడుస్తున్నప్పుడు సారు మా బాధలను చూసి చెప్పల్స్ కూడా పంపించారు. మా సమస్యలు తెలుసుకున్నారు. తెలుసుకొని మీకు రోడ్డు ఇంకా బ్రిడ్జి అన్నీ ఇస్తామనేసి హామీ ఇచ్చారు సార్.
ఓకే. సో చాలామంది చెప్పులు ఎందుకు ఇవ్వాలి ఉంటుంది, కానీ ఒక మనిషి తలుచుకొని ఇక్కడ ఉన్న చాలామంది ప్రజలకి ఆయన వచ్చినప్పుడు చూసినప్పుడు ఆయన గమనించి వెంటనే అక్కడ నుంచి ఇక్కడ చెప్పులు అందించడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఇందులో మనం దాచుకోవడానికి ఏం లేదండి, ఉన్నది ఉన్నట్టు చెప్పుకుందాం. లైక్ ఇక్కడ వాళ్ళు చాలామంది ఇప్పుడు దాకా యూజ్ చేస్తున్నారు చెప్పులు. ఇందాక మనం చూసినట్టయితే ఒక అతను 3 కిలోమీటర్లు సుమారుగా అదే చెప్పులు అయితే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారో అదే చెప్పులతో నడుచుకుంటూ వెళ్తున్నారు. సో ఇలాంటివి పేద ప్రజలకి చిన్న విషయం కూడా చాలా అవసరమే. సో ఒక ఇన్ఛార్జ్గా మీకు ఎలా అనిపిస్తుందండి?
జనసేన పార్టీ ప్రారంభించిన తర్వాత క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఆయన 2018లో ప్రజా పోరాట యాత్ర పేరుతో ప్రతి నియోజకవర్గాన్ని ఆయన సందర్శించడం జరిగింది.
ఆ క్రమంలో అరకు వ్యాలీ విచ్చేసినప్పుడు ఇక్కడ స్థానిక గిరిజనుల స్థితిగతులు, ఆచార వ్యవహారాలు, వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు స్వయంగా పరిశీలించడం కోసం ఆయన 5 రోజుల పాటు ఇక్కడ నివాసం ఉండాల్సిన పరిస్థితి ఆ రోజు ఏర్పడింది. ఆ 5 రోజుల పాటు నివాసం ఉండి తన సిబ్బంది ద్వారా ఇంటీరియర్ విలేజెస్కి పంపించి అక్కడ ఉన్న గిరిజనులు వాళ్ళ అవస్థలు ఏంటి అనేది తెలుసుకునే క్రమంలో ఎన్నో సమస్యలు ఆయన దృష్టికి వెళ్ళాయి. అందులో డోలి మూత గ్రామాలైతేనేమి, మంచినీటి సమస్య ఎదుర్కొంటున్న గ్రామాలైతేనేమి, ఇతర వైద్య సదుపాయం లేని గ్రామాలకు సంబంధించడం జరుగుతుంది. ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పనకే ఆయన పెద్దపీట వేస్తున్నారు.